Hi friends, welcome back to Triple S R channel. ఈరోజు మనం పచ్చిరొయ్యల ఇగురు చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత పచ్చిరొయ్యలను అందులో వేసి వేపించుకోవాలి. అవి బాగా వేగనివ్వాలి. పచ్చిరొయ్యలు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అవి కూడా బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల తొందరగా మగ్గుతాయండి. అవి బాగా మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయే వరకు వేపించుకోవాలి. అది బాగా వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడేంత కారం వేసుకోవాలి. వేసి ఒకసారి కలపాలి. తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒకసారి కలిపి ఒక table spoon garam masala powder వేసుకోవాలి. అది బాగా వేగిన తర్వాత నూనె పైకి తేలే వరకు వేగనివ్వాలి. ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది. Thanks for watching. Please like, share, subscribe Triple S R channel.